సెల్ ఫోను అమ్మ కడుపుగాల, అరే సెల్ ఫోను అమ్మ కడుపుగాల, ఇది అందరికీ అంటువ్యాధిలాగా మారిపోయింది సెల్ ఫోను అమ్మ కడుపుగాల. చిన్నోడికి పెద్దోడికి ఉన్నోడికి లేనోడికి ముసలోనికి ముడుగోనికి అందరికీ కావాలే సెల్లు, అయ్యో అందులోనే కావాలే సొల్లు. ఆ సెల్ ఫోను అమ్మ కడుపుగాల, ఇది అందరికీ అంటువ్యాధిలాగా మారిపోయింది సెల్ ఫోను అమ్మ కడుపుగాల. దీపావళి ఆఫరంటూ ఒక ఫోనుకు ఒకటంటే ఇంటి దానికవుతదని రెండు ఫోన్లు తెచ్చి పెడితే, రెండు ఫోన్లు తెచ్చి పెడితే అది అమ్మకంటూ అయ్యకంటూ అక్క చెల్లెళ్ళకంటూ అన్నాదమ్ముళ్ళకంటూ ఉన్నోళ్లకు లేనోళ్లకు వెతికి వెతికి ఫోను చేసి రోజు 100 రీఛార్జి ఖర్చు చేసి పెడుతుంది సెల్ ఫోను అమ్మ కడుపుగాల. ఇది అందరికీ అంటువ్యాధిలాగా మారిపోయింది సెల్ ఫోను అమ్మ కడుపుగాల. 10th దాటి ఇప్పుడే ఇంటరు వచ్చిన కొడుకు సెల్ ఫోను లేకపోతే కాలేజీకి పోనండు, సెల్ ఫోను లేకపోతే కాలేజీకి పోనండు. శరణాని శక్తి కొద్దీ ఏదో ఒక ఫోను తెస్తే, శరణాని శక్తి కొద్దీ ఏదో ఒక ఫోను తెస్తే, ఈ ఇంటర్నెట్ లేని ఫోను నాకెందుకు అంటుండు సెల్ ఫోను అమ్మ కడుపుగాల. అరే సెల్ ఫోను అమ్మ కడుపుగాల, ఇది అందరికీ అంటువ్యాధిలాగా మారిపోయింది సెల్ ఫోను అమ్మ కడుపుగాల. ఇవన్నీ అట్లుండగా మరి జియో కంపెనోడు వచ్చి ఏం చేసిండే అంటే, జియో కంపెనోడొచ్చి ఫ్రీ సిమ్ ఇచ్చుకుంటూ 6 నెలలు ఇంటర్నెట్ ఇష్టం వచ్చినట్టంటే, 6 నెలలు ఇంటర్నెట్ ఇష్టం వచ్చినట్టంటే, ఆధారు కార్డుతోని ఉన్న ఫోనుతో నెళ్తే, ఆధారు కార్డుతోని ఉన్న ఫోనుతో నెళ్తే 3 GB ఫోనునేది ఇందులోన రాదండు, 4 GB ఫోనుతోని మళ్ళొచ్చి కలువమండు. హల్ ఈ సెల్ ఫోను అమ్మ కడుపుగాల. వీడు రోజుకొక్క మోడలిచ్చి రోజుకొక్క ఆఫరంటూ పైసలు లాగుడుగాక పరేశాను చేస్తుండు సెల్ ఫోను అమ్మ కడుపుగాల. ఇది అందరికీ అంటువ్యాధిలాగా మారిపోయింది సెల్ ఫోను అమ్మ కడుపుగాల.